హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా చాలా క్విక్గా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకునే బ్రెడ్ కస్టర్డ్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ బ్రెడ్ కస్టర్డ్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి కేవలం నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. అంతేకాదు పది పదిహేను నిమిషాల్లో చాలా త్వరగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఇంత ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉండే ఈ బ్రెడ్ కస్టర్డ్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ నాలుగు బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ బ్రెడ్ స్లైసెస్కి ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలండి. తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ని నాలుగు క్యూబ్స్ లాగా కట్ చేసుకుందాము. మీకు ఎన్ని బ్రెడ్ పీసెస్ కావాలంటే అన్ని బ్రెడ్ పీసెస్ తీసుకోవచ్చండి. అంతేకాదు ఎడ్జెస్ కూడా మీకు నచ్చితే కట్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగైనా ఉంచేసుకోవచ్చండి. ఇలాగ క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఫ్రై ప్యాన్ హీట్ అయిన తర్వాత నేను నాలుగు నుంచి ఐదు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నానండి. మొత్తం ఆయిల్తో కాకుండా సగం ఆయిల్ సగం బటర్ వేసుకోవచ్చండి, లేకపోతే బటర్ ప్లేస్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి ఉంచుకున్న బ్రెడ్ క్యూబ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక పక్కన ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్క కూడా టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ బ్రెడ్ పీసెస్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనం కస్టర్డ్ మిల్క్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో నేను రెండు కప్పుల దాకా పాలు పోసుకుంటున్నానండి. ఈ పాలు నేను ఆల్రెడీ కాగపెట్టి ఉంచుకున్న పాలు కాబట్టి నేను ఒక రెండు నిమిషాల పాటు హీట్ చేసుకుంటున్నానండి. అదే మీరు పచ్చి పాలతో ప్రిపేర్ చేసుకుంటే కనుక పాలు బాగా మరిగిపోయిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ కాగిన పాలే కాబట్టి నేను ఇక్కడ నాలుగు నుంచి ఐదు స్పూన్ల దాకా షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు తినే తీపిని బట్టి షుగర్ యాడ్ చేసుకోవచ్చండి. ఈ షుగర్ కరగటానికి టైం పట్టిద్ది కాబట్టి ఇప్పుడు ఒక అరకప్పు పాలల్లో రెండు స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ కలుపుకొని ఉంచుకుందామండి. ఈ కస్టర్డ్ పౌడర్ కలుపుకుంటున్నప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుని ఉంచుకుందాము. ఈలోపు పాలు కూడా బాగా మరిగిపోయినాయి కదండి. అంతేకాదు పంచదార కూడా కరిగింది. ఇప్పుడు ముందుగానే మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న పాలని ఈ పాలలో కలుపుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలు పోసుకుంటున్నప్పుడు గరిటెతో తిప్పుకుంటూనే ఉండాలండి. ఇలాగ ఒక రెండు నిమిషాల పాటు పాలని మరగపెట్టుకోవాలి, కన్సిస్టెన్సీ చిక్కగా వచ్చే వరకు. కన్సిస్టెన్సీ కూడా చిక్కగా వచ్చింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసే ముందు చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి.
సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో ముందుగానే మనం ఫ్రై చేసి ఉంచుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ మూడు నుంచి నాలుగు గరిటెల దాకా కస్టర్డ్ మిల్క్ని అయితే వేసుకుంటున్నానండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు, ఫైనల్గా కిస్మిస్ ఇవి వేసుకుని సర్వ్ చేసుకుంటున్నానండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే బ్రెడ్ కస్టర్డ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ బ్రెడ్ కస్టర్డ్ రెసిపీని వెంటనైనా సర్వ్ చేసేయచ్చు, లేకపోతే ఫ్రీజర్లో పెట్టుకుని కూల్ అయిన తర్వాత కూడా సర్వ్ చేయొచ్చండి. ఈ రెసిపీని డిజర్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా, క్విక్గా, చాలా టేస్టీగా ఉండే రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మరి my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.